ఎందుకు చనిపోయాడు అంటే అతనికి మందు అలవాటు లేదు, డ్రింకింగ్ హ్యాబిట్ లేదు, చెడు అలవాటు లేదు, టైంకి వెళ్ళిపోతే టైంకి పడుకుంటున్నాడు. కానీ చేసేది ఏంటి? ప్లాస్టిక్ ఎక్కువ వాడారు, ప్లాస్టిక్లో ప్యాక్ చేసుకుని ఫుడ్ తినడం మొదలెట్టారు. సో క్యాన్సర్ వచ్చింది. ఏమీ సాధించకుండా ఏమీ అనుభవించకుండా ముప్పై ఐదేళ్ళు చనిపోయాడు. అర్థమైందా? మనకు తెలియదు, టిఫిన్ కట్టించుకుంటాం, వేడి వేడి ఇడ్లీ దేంట్లో కడతాడు? కింద పేపర్ వేస్తాడు, పైన ఏమేస్తాడు చెప్పాలి, ఒక మెరుపుల్లని కాగితం వేస్తాడు. నేను టిఫిన్ తెప్పించుకున్నాను మన మెరుపుల కాగితం, దాని మీద నాలుగు ఇడ్లీలు వేస్తాడు. ఇడ్లీ ఎప్పుడు ఎలా ఉంటుంది? వేడిగా ఉంటుంది. మీరు కవర్ తింటలేదు, కానీ వేడి ఇడ్లీ ఆ కవర్ మీద పడడం వల్ల టాక్సిన్స్ అది గ్రహించేసుకుంటుంది, మన పొట్టలో తెలియకుండా వెళ్తాం. చట్నీ కడతాడు కవర్లో, చట్నీ తింటాం, మన కవర్ తినం, కానీ ఆ రెండు కలిసినప్పుడు ఆ చెడు ఏదైతే ఉందో అది మన తినాల్సిన పదార్థాలోకి వెళ్ళిపోయి పొట్టలోకి వెళ్ళిపోతుంది. రోజు కొంచెం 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 ఎఫెక్ట్ అయిపోద్ది, కొన్ని రోజులకి క్యాన్సర్ కంతులు ఏర్పడతాయి బాడీలో, ప్రాణాలు పోతాయి. అంచేత మన వంతుగా మనం డాక్టర్ గారు చెప్పినట్టు, శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఈ రోజుకైనా మారండి. ఒకరు ఇంటికొకరు మారితే వ్యవస్థ మారిపోతుంది. మనం ప్రతిజ్ఞ చేయాలి. శ్రీనివాస్ గారికి ఏం చెప్పాలి? ఇకపై మేము కూడా ఇకపై మేము కూడా చేద్దాం ప్రతి.
చేస్తారు తర్వాత చేస్తారు.
మనం ఏం చెప్పాలంటే మన స్కూల్ తరఫున నాకులాగే నా పిల్లలందరూ కూడా ఖచ్చితంగా ఒక క్లాత్ బ్యాగ్ పట్టుకొని ప్లాస్టిక్ సంచులు వాడనని ప్రతిజ్ఞ చేయగలగాలి. మన మాట ఇవ్వాలి. ఇద్దామా? ఇద్దాం. సార్ ఇంకా చెప్పాల్సిన కొన్ని మాటలన్నీ చెప్పేసిన తర్వాత మిగిలిన కార్యక్రమే.
అలాగే ప్రతి ఇంట్లో కూడా మిషన్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లో కూడా పాత ప్యాంట్లు ఉన్నాయి. అవి కుట్టడానికి ఒక రూపాయి కూడా ఖర్చు లేదు. దీన్ని ఒక అలవాటుగా చేసుకొని మీరు ఫస్ట్ లో అలవాటు పడడం కొంచెం మర్చిపోతూ ఉంటారు. ఒక రోజు కాకపోయినా రెండు రోజులు కాకపోయినా మూడో రోజైనా సరే అది కొనసాగింపు చేస్తే మిమ్మల్ని చూసి ఒకరు, మిమ్మల్ని చూసి ఒకరు, అలాగే మొత్తం అందరూ కూడా చేయగలిగితే మనం ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో మన వంతు పాత్ర మనం పోషించిన వాళ్ళు అవుతాము. ముందు దీనివల్ల ఇది ప్లాస్టిక్ మానేసి గుడ్డ సంచి వాడటం వల్ల ఫస్ట్ లబ్ధి పొందేది ఎవరు? ఎవరైతే వాడతారో వాళ్లే కదా. ఫస్ట్ మనం వాడతాం, మనం చూసి అయ్యో వీళ్ళు చదువుకున్న పిల్లలు అంటే మా పిల్లలకి చాలా జ్ఞానం ఉన్నది, ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందనే విషయం వాళ్ళు చెప్పారు కాబట్టి మనం వినాలి అని చెప్పేసి మన తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే మనల్ని కష్టపడి చదివిస్తున్నారు, మనకి తిండి పెట్టి మన పుస్తకాలు కొని ఏది కావాలంటే అది ఇచ్చి మిమ్మల్ని ఎంతో అల్లారుముద్దుగా పెంచి చదివిస్తున్నారంటే మనం జ్ఞానం ఏమి సంపాదించాం, ఆ జ్ఞానాన్ని ఇంట్లో వాళ్ళకి తెలియజేసి మన ఆరోగ్యం మనతో పాటు మన కుటుంబం ఆరోగ్యం, మన కుటుంబం ఆరోగ్యంతో పాటు మన తెలిసిన వాళ్ళు, మన చుట్టాలు, మన బంధువులు, మన ఊర్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగేటువంటి నష్టాలు దానివల్ల కలిగేటువంటి ప్రమాదం అవి లేకుండా ప్రత్యామ్నాయంగా ఏమి చేయాలి అనే విషయాన్ని మీరు గ్రహించారు కాబట్టి మీరు వాళ్ళందరికీ కూడా చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ సంచి కొనకుండా ఉండే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. అలాగే చిన్నప్పుడు మా చిన్నప్పుడు మీ చిన్నపిల్లలప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా బయటికి వెళ్ళి ఎక్కడెక్కడో నీళ్లు తాగేసేవారు. పొలాల్లోకి వెళ్ళే వాళ్ళు కూడా ఆ కాలంలో, నేను కూడా కాలంలో నీళ్లు తాగి ఉండే పొలం వ్యవసాయంకి వెళ్ళినప్పుడు అప్పుడు బాటిల్స్ కానీ ఏమీ లేవు, ఎక్కడ పడితే ఆ నీళ్లు తాగేసేవారు. అప్పుడే చిన్న చిన్న డిసీజులు వచ్చి పోయాయి. తర్వాత ఇప్పుడు పొలాల్లోకి ఎవరు వెళ్ళినా పక్కనే సైకిల్కి అయితే సైకిల్కి, బండికి అయితే బండికి ఒక వాటర్ బాటిల్ ఉంటుంది. ఉంటుందా? అందరూ పట్టుకెళ్తున్నారా? ఆ వాటర్ బాటిల్ ఏం పట్టుకెళ్తున్నారు? థమ్స్అప్ బాటిల్, కిన్లే బాటిల్, లేదా రెండు లీటర్లు లిమ్కా బాటిల్ అది పట్టుకెళ్తున్నారు. ఒరిజినల్ గా ఆ డ్రింక్ బాటిల్స్ కానీ ఆ వాటర్ బాటిల్స్ కానీ వన్ టైం యూజ్ చేయడానికి మాత్రమే. ఒకసారి యూజ్ చేయడం కూడా ప్రమాదమే. కానీ వాళ్ళు తయారు చేసిన ఆ కంపెనీలు తయారు చేసేది వన్ టైం యూజ్ చేసి ఒకసారి యూజ్ చేసి పడేయాలి, రిపీటెడ్ గా దాన్ని వాడకూడదు అని చెప్పేసి కూడా దాని మీద ఇన్స్ట్రక్షన్ ఉంటుంది, ఆ బాటిల్ మీదే ఉంటుంది. దాన్ని ఒకసారి యూజ్ చేయాలి. ఒకసారి యూజ్ చేసినప్పటికీ కూడా అందులో ఉండేటువంటి మైక్రో ప్లాస్టిక్ ఆ కూలింగ్ కానీ తాగడం వల్ల మనకి క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. అయితే ఏమండి, ఇప్పుడు బయటికి వెళ్తాము, ఏదో ఊరు వెళ్తాము, అక్కడ దాహం వేస్తుంది, మరి అక్కడ వాటర్ కొనుక్కోవాలి కదా అంటారు. ఒక వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు ఎట్టి కొనుక్కుంటారు, అవునా? ఇరవై రూపాయలు ఎట్టి మంచి నీళ్ళతో పాటు మైక్రో ప్లాస్టిక్ కూడా మన కడుపులో వేసుకుంటున్నారు, వేసుకుంటున్నారా? దాని బదులు ఒక వాటర్ బాటిల్, స్టీల్ బాటిల్ ఇది కొని నేను మూడు సంవత్సరాలు అయ్యింది. అప్పుడు రెండు వందల రూపాయలు కొన్నాను. ఇది మూడు సంవత్సరాలు అయ్యింది, రెండు వందల రూపాయలు కొన్నాను. ఇప్పుడు ఇది వంద రూపాయలకు వచ్చేస్తుంది. అలాగే పుట్టినరోజులకి, ఏ కార్యక్రమాలకి అందరూ డొనేట్ చేస్తున్నారు కూడా ఇవి, అవునా? దీన్ని కూడా తీసుకెళ్ళామనుకోండి, నేను తెచ్చుకున్నాను, తాగేశాను, మళ్ళీ ఇప్పుడు జగ్గంపేట వెళ్తాను నేను, నాకు దాహం వేస్తుంది. అప్పుడు ఈ బాటిల్ పట్టుకెళ్ళి ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి, ఒరే బాబు నాకు లీటర్ వాటర్ అంటే ఐదు రూపాయలు తీసుకుంటాడు. లీటర్ వాటర్కి ఐదు రూపాయలు తీసుకుంటాడు. కానీ అదే బాటిల్ కొత్త బాటిల్ కిన్లే బాటిల్ కొంటే ఎంత? ఇరవై రూపాయలు. పదిహేను రూపాయలు నాకు సేవ్ అవుతుంది. మైక్రో ప్లాస్టిక్ నా శరీరంలో రాకుండా కాపాడుకోగలుగుతున్నాను. అదే సేమ్ టైం ఒక చిన్న వ్యాపారికి నేను నాకు ఐదు రూపాయలు నీళ్ళు అమ్మాడంటే అతనికి రెండు రూపాయలు మిగులుతుంది. అంటే ఒక చిన్న చిరు వ్యాపారికి మనం సహాయం చేసిన అవుతున్నాను. అలా కాకుండా ఇరవై రూపాయలు పెట్టి కిన్లే వాటర్ కొంటే ఒక పెద్ద కార్పొరేట్ సంస్థను పోషిస్తున్నారు.
చిన్న వ్యాపారులకి ఎంత వస్తుంది? కిలో బాటిల్ అమ్మితే పావలా కమిషన్ ఇస్తాడు, లేదా అర్ధ రూపాయలు కమిషన్ ఇస్తాడు. మిగతా మిగతా పంతొమ్మిదిన్నర పెద్ద కార్పొరేట్ సంస్థకి వెళ్ళిపోతుంది. కానీ లీటర్ వాటర్ ఐదు రూపాయలు కొంటే అతనికి రెండు రూపాయలు మిగులుతుంది. అంటే మన తోటి, నాకంటే ఉద్యోగం ఉన్నది, మాస్టర్కి ఉద్యోగం ఉంది, ఆడికి అతనికి బ్రతుకు తెరువు ఆ కిల్లి కొట్టే ఆ కొట్టులో బ్రతుకుతున్న వాడికి నా వంతు సహాయంగా, అంటే నా దాహం తీర్చుకోవడంతో పాటు నా వంతు సహాయంగా రెండు రూపాయలు అతనికి సహాయం చేసిన అవుతున్నాను. అదే కిన్లే బాటిల్ కొనుక్కుంటే నాకు పదిహేను రూపాయలు నష్టంతో నష్టంతో పాటు మైక్రో ప్లాస్టిక్ తెచ్చుకుంటూ ఒక పెద్ద కార్పొరేటర్ సంస్థను పోషిస్తున్నాను. నా తోటి ఉన్నటువంటి నా తోటి మనిషికి సహాయం చేయలేకపోతున్నాను. లక్షల కోట్లు సంపాదిస్తున్నటువంటి కార్పొరేట్ సంస్థలకే మనం సపోర్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు, అవునా కాదా? దయచేసి ప్రతి ఒక్కరు బాటిల్ కొనుక్కోండి. ఇప్పుడు వంద రూపాయలే బాటిల్ కూడా పట్టుకెళ్ళిపోండి. మీకు తాగేసిన తర్వాత మళ్ళీ కూడా ఎక్కడైనా అయితే ఏ కొట్టి దగ్గరికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఒక ఫిల్టర్ వాటర్ ఐదు రూపాయలు తీసుకుని వాటర్ ఇస్తారు. దయచేసి ఈ వాటర్ ఈ బాటిల్ ఆ పాలిథిన్ కవరు మీరు మెయింటైన్ చేయగలిగితే మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ, మీ కుటుంబాన్ని కాపాడుకుంటూ సమాజాన్ని కాపాడిన అవుతారు. అవునా? కాపాడతారా? ఓకే, ఇప్పుడు ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దామా? స్వచ్ఛ నా కుటుంబం కోసం. ఐదు ప్రతి కూర్చోండి, అందరూ కూర్చోండి.
కూర్చో కూర్చో నిలబెట్టు.
కాదు, నేను చెప్తాను, నేను సైతం అండి, నేను సైతం, మీరు అంతా నేను సైతం స్వచ్ఛ స్వచ్ఛ మామిడాడ కోసం, గట్టిగా
సార్ ఏం చెప్పినా నేను సై నేను సైతమే అనాలి మీరు.
స్వచ్ఛ మామిడాడ కోసం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం. మన ఎమ్మెల్యే గారు వినిపించేలా గట్టిగా చెప్పాలి. స్వచ్ఛ మామిడాడ కోసం. మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వినిపించేలా గట్టిగా చెప్పండి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వినిపించేలా చెప్పండి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం. మన ఆరోగ్య శాఖ మంత్రికి మంత్రి గారికి వినిపించేలా చెప్పండి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన కోసం. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వినిపించేలా చెప్పండి. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం, ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణం కోసం, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సాధన కోసం. Okay, thank you.